Hi friends, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఒక five nought seven flat number, ఇది మనకి ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. అయితే ఇది మనకి ప్రజెంటు సేల్కి అయితే రావడం జరిగింది. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. ఇది దీని యొక్క లొకేషన్ వచ్చేసి మనకి ఎన్ఆర్ఐ హాస్పిటల్ వైజాగ్లో ఎన్ఆర్ఐ హాస్పిటల్ పైన అభయాంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నటువంటి లొకేషన్లో అభయాంజనేయ స్వామి గుడికి ఒక టూ అపార్ట్మెంట్స్ దాటిన తర్వాత ఉన్నటువంటి అపార్ట్మెంట్లో మనం చూస్తే ఈ యొక్క two B H three B H K flat అయితే మనకి ప్రజెంట్ చాలా తక్కువ ధరకి కేవలం పద్నాలుగు లక్షల రూపాయలకి మాత్రమే సేల్కి అయితే రావడం జరిగింది. ఇది సెవెన్ ఇయర్స్ ఓల్డ్ అపార్ట్మెంట్ అనమాట. చూస్తే కనుక మనకు అన్నీ కూడా అన్ని సదుపాయాలతో కూడా మనకి ఇక్కడ ఈ యొక్క అపార్ట్మెంట్ అనేది కట్ట ఫ్లాట్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇది చూడండి, మొత్తం ఓపెన్ డోర్ కబోర్డ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఆ యొక్క అపార్ట్మెంట్లో ఇవ్వడం జరిగింది ఒక ఫ్లాట్లో. ఇదైతే ఒకసారి చూడండి, మనం బెడ్రూమ్ చూసాం, ఒకటి ఒక బెడ్రూమ్ చూసాం. ఇది మళ్ళీ హాల్ అనమాట. ఇదంతా కూడా హాల్లో రెండు కబోర్డ్స్ అయితే ఇచ్చారు, ఒక టీవీ యూనిట్, ఒకటి నార్మల్ కబోర్డ్ ఇచ్చారు. అది ఎదురుగుండా కనిపిస్తుంది కిచెన్ అనమాట. ఇది మొత్తం ఎనిమిది వందల యాభై గజాల్లో కట్టబడినటువంటి ఫ్లాట్ అనమాట. ఇది దీని యొక్క వ్యూస్ వచ్చేసి మనకి ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనమాట. ఈ కిచెన్లో కూడా ఓపెన్ డోర్ కబోర్డ్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ టూ పార్టీస్ డివైడ్ చేసి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఇది కొంచెం ఓల్డ్ ఫ్లాటే, అందుకే చాలా తక్కువ ధరకు వస్తుంది. మనకి సెల్లార్లో కార్ పార్కింగ్ కూడా ఉంది. తర్వాత అంతేకాదు మనకి ఇది హైవేకి చాలా దగ్గర, గురుద్వారా హైవేకి చాలా దగ్గర లొకేషన్లో ఉంది. ఒక ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి మనకి ప్రజెంట్ పద్నాలుగు లక్షల రూపాయలకు మాత్రమే సేల్కి రావడం జరిగింది. ఇక్కడ చూస్తే కిచెన్ ఏరియా ఎల్ షేప్లో ప్లాట్ఫామ్ అయితే ఇచ్చి ప్లాట్ఫామ్ కంప్లీట్గా గ్రా వైట్ గ్రానైట్ అయితే యూస్ చేసి ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ గిన్నెలు తోముకోవడానికి ఒక సింక్ అనేది కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఆ ప్లాట్ఫామ్ కూడా కింద ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఇచ్చారనమాట. ఇక్కడ ఒక బాల్కనీ ఉంది, ఆ బాల్కనీ కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది బాల్కనీ అనమాట. ఇదంతా కూడా బాల్కనీ, కిచెన్కి అటాచ్ చేసినటువంటి బాల్కనీ. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఒక ట్యాప్ అనేది ఇవ్వడం జరిగింది. చూసారు కదా, ఇది కిచెన్ ఏరియా అంతా కూడా మీరు చూసినట్లయితే ఇది కిచెన్కి సంబంధించిన డీటెయిల్స్. అగైన్ హాల్లోకి వచ్చాం. ఇప్పుడు చూడండి, side by side bedrooms, bedroom number two, bedroom number three అనమాట. ఇక్కడ పక్కనే చూస్తే ఒక కామన్ వాష్రూమ్ ఉంది. ఆ కామన్ వాష్రూమ్ ఇదే. ఈ వాష్రూమ్ ఏంటంటే మనకి మా హాల్కి అటాచ్ చేసి ఉంటుంది. కామన్ వాష్రూమ్ వెస్ట్రన్ టాయిలెట్ కమోడ్తో అయితే మనకు ఓకే ఇవ్వడం జరిగింది. వాల్ టైల్స్ కూడా సిక్స్ సెవెన్ ఫీట్ వరకు వాల్ టైల్స్ అనేది ఫిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ రెండు ట్యాప్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ షవర్ కూడా ఇవ్వడం జరిగింది ఈ యొక్క బాత్రూంలో.
చూసారు కదా, ఇది బాత్రూమ్కి సంబంధించిన డీటెయిల్స్. అగైన్ మనం ఒకసారి సెకండ్ బెడ్రూమ్కి అయితే వెళ్దాం. ఇది సెకండ్ బెడ్రూమ్. బెడ్రూమ్ అయితే చాలా స్పేసియస్గా ఉంటుంది. దీనికి కూడా ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఇచ్చారు. అట్ the same time దీనికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. దానిపైన చూడండి, ఓపెన్ చేసుకుంటే ఒక స్పేస్ అనేది ఉంటుంది, స్టోరేజ్ స్పేస్. ఇది సెకండ్ బెడ్రూమ్ సంబంధించినటువంటి attached bathroom, western toilet commode అయితే ఇచ్చారు. చూసారు కదండి, ఇది సెవెన్ ఇయర్స్ ఓల్డ్, కేవలం పద్నాలుగు లక్షల రూపాయలు మాత్రమే. అది కూడా మనకి Seethamma Dara అభయాంజనేయ స్వామి గుడి దగ్గర. ఇక్కడ చూడండి, open door cupboards, ventilation window కూడా చాలా పెద్దగానే ఉంది. ఇప్పుడు మూడో బెడ్రూమ్ కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ విధానం ద్వారా మీరు మాకు కాల్ చేసి సంప్రదించవచ్చు. ఇది థర్డ్ బెడ్రూమ్. థర్డ్ బెడ్రూమ్కి అటాచ్ చేసి అయితే బాల్కనీ ఇచ్చారు. ఒక బాల్కనీ ఇచ్చారు. ఆ బాల్కనీ కూడా చూడండి, అదిగో బాల్కనీ చూసారు కదా. దీనికి వెంటిలేషన్ విండో కూడా ఇచ్చారు. దీనికి ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఇచ్చారు. ఇది మరి వీడియోకి సంబంధించినటువంటి డీటెయిల్స్. మరిన్ని వివరాలకు మీరు మేము డిస్క్రిప్షన్లో ఇవ్వబడినటువంటి కాంటాక్ట్ డీటెయిల్స్ ద్వారా ఒకసారి డిస్క్రిప్షన్ చూడండి, ఎలా కాంటాక్ట్ అవ్వాలనేది మీకు అర్థమవుతుంది. అంతేకాదు, మీరు కనుక ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. So thanks for watching this video. Thank you very much.